కేసీఆర్ గారు కేటీఆర్ గారు నేను మా కుటుంబం మాది రక్త సంబంధం పదవులు పోతేనో పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేస్తేనో పోయేటటువంటి బంధం కాదు కానీ ఎవరైతే వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్న పార్టీలు ఉంటారో పార్టీలో ఉండి కేవలం డబ్బు సంపాదించుకోవాలనేటటువంటి ఒక ఆలోచనతోని వ్యక్తిగత లబ్ధి పొందాలనేటటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళకు ఏంది మేము ముగ్గురం కలిసి ఉండొద్దు మా కుటుంబం బాగుండదు మా కుటుంబం విచ్ఛిన్నమైతేనే వాళ్ళకు అధికారం వస్తుంది దాంట్లో భాగంగా ఇవాళ మొదటి స్టెప్పు నన్ను బయటేసిరు పార్టీలకు వెళ్ళి అది ఇక్కడితో ఆగదు నేను గౌరవనీయులు పెద్దలు దైవ సమానులు కేసీఆర్ గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీకు ఒక సూచన చేస్తా ఉన్నా దయచేసి మీ చుట్టూ ఏం జరుగుతున్నదో ఒకసారి చూసుకోండి నాన్న నన్ను ఇవాళ బయటకు పంపొచ్చు నేను మీలాగా స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటా నిజాలు మాట్లాడతా నేను ఉద్యమం ఉద్యమం నేపథ్యం నుండి వచ్చిన కాబట్టి నాగ్గా ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా మోసం చేయాలని చెప్పో ఇంకోటి చేయాలని చెప్పో మాట్లాడను స్ట్రేట్ ఫార్వర్డ్ ఇష్యూస్ మాట్లాడతా కాబట్టి నన్ను ఇలా బలి చేసి పర్వాలే కానీ నాడు ఇదే ప్రమాదం రామన్న కూడా పొంచింది నాడు ఇదే ప్రమాదం మీకు కూడా పొంచింది అల్టిమేట్గా బీఆర్ఎస్ పార్టీని హస్తగతం చేసుకోవడానికి జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగానే ఇవాళ నన్ను ఎలిమినేట్ చేయడం జరిగింది నేను ఇవాళ ఓపెన్గా అడుగుతా ఉన్నాను హరీష్ రావు గారికి నేను సూటి ప్రశ్న వేస్తున్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నేను సూటి ప్రశ్న వేస్తున్నా నా మీద కుట్రలు ఎప్పటి నుండి ప్రారంభమైనవి ఎప్పుడైతే హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారు ఒకే ఫ్లైట్లో హైదరాబాద్ నుండి ఢిల్లీకో ఢిల్లీ నుండి హైదరాబాద్లో ఒకే ఫ్లైట్లో వాళ్ళిద్దరు ప్రయాణం చేసి వచ్చినప్పుడు హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారు కాలు పట్టుకొని సరెండర్ అయినాక ఈ కుట్రలు స్టార్ట్ అయినాయి నా మీద ఈ స్టోరీలు స్టార్ట్ అయినాయి మా కుటుంబాన్ని విడగొట్టాలనేటటువంటి కుట్ర స్టార్ట్ అయింది నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పండి ఆ ప్రయాణం జరిగిందా జరగలేదా హరీష్ రావు గారు మీరు చెప్పండి ఒకే ఫ్లైట్లో మీరు రేవంత్ రెడ్డి గారితో కలిసి రాలేదా ఆ తర్వాత నుండే నా మీద ఈ కుట్రలు జరుగుతున్నాయా లేదా సరెండర్ అయింది మీరు ప్రతి ఒక్క విషయంలో దాదాపు ఒక సెవెన్ ఎయిట్ ఇష్యూస్ ఉన్నాయి ఇన్సిడెంట్స్ ఉన్నాయండి అఫీషియల్ పిఆర్ఓ ట్వీట్ చేస్తాడు కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పిఆర్ఓ ట్వీట్ చేస్తాడు ముఖ్యమంత్రి గారు పిఆర్ఓ ఈ పాల వ్యాపారంలో అవినీతి జరిగిందని తెల్లారు రెండు మూడు పేపర్లలో వస్తుంది మూడో రోజుకి మాయమైపోతుంది అదే కేటీఆర్ గారునేమో మూడు మూడు సార్లు విచారణ పేరుతో పీలిచి వేధిస్తారు అంటే కేసీఆర్ కుటుంబం నికార్స్గా బరిగీసుకొని కాంగ్రెస్ పార్టీతో రేవంతి రెడ్డి కొట్లాడుతున్నాం కాబట్టి మా మీదనేమో కుట్రలు జరుగుతాయి మా మీదనేమో కేసులు పెడతారు మీ మాత్రం వన్ ఆర్ టూ డేస్ హెడ్ లైన్స్ వస్తే తర్వాత న్యూస్ గాయబైతుంది ఎన్ని జరగలే చెప్పండి హరీష్ రావు విషయంలో ఫస్ట్ పాల